मा नाम रवि राठोड छ, सेवालाल सेना राष्ट्र వర్కింగ్ ప్రెసిడెంట్గా छु। ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు ధరావత్ సురేష్ నాయక్ ఆధ్వర్యంలో మరి రైతు దీక్షను చేపట్టిన కార్యక్రమానికి మనమందరం రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వేదికపై ఉన్న ఏదైతే ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మరి అన్నగారు కుషానాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర రైతు సేన అధ్యక్షులు భద్రు నాయక్ గారు, అదేవిధంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి లావుడియా వెంకటేష్ నాయక్, జిల్లా అధికార ప్రతినిధి తమ్ముడు నాగరాజు నాయక్, ధర్మ జాగరణ సేన రాష్ట్ర అధ్యక్షులు అన్న ప్రధాన కార్యదర్శి అన్న మంగిలాల్ నాయక్ అన్న గారు, మరి కార్యదర్శి సురేష్ నాయక్, ఇల్లందు మండల అధ్యక్షులు రమేష్ నాయక్, జూలూర్పాడ్ మండల అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్, ప్రచార కార్యదర్శి లాలు తమ్ముడు, అదేవిధంగా టేకులపల్లి మండల అధ్యక్షుడు కిషన్ నాయక్ అన్న, జిల్లా ఉపాధ్యక్షులు బోడా రమేష్ నాయక్ అన్న గారు, అదేవిధంగా కొంతమంది ఎవరికైనా పేరు మర్చిపోతే క్షమించాలి. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మరి సేవాలాల్ సేన రైతు దీక్షను చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ విషయంపై మేము కొన్ని రోజులుగా జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు చాలా మంచి కార్యక్రమం, మరి వర్షం పడతా ఉన్నది, మరి వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది. అయినా కూడా మరి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మరి రైతులు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు. మరి రైతులకు ఇచ్చిన హామీలు ఏదైతే అమలు కాని హామీలు ఇచ్చి, మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, గద్దెనెక్కిన రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే రైతులను విస్మరిస్తా ఉన్నది, రైతులను అణగదొక్కాలని చూస్తా ఉన్నారు. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలో రాకముందు మరి ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో మరి ఇదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఏదైతే రాష్ట్ర నాయకులు కావచ్చు, ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఏదైతే 2 లక్షల పై ఉన్న ఏదైతే రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు మరి కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి భూమి లేని వారికి మరి ఉపాధి హామీ పథకం కింద మరి 12,000 రూపాయలు కూడా స్వయంగా ఇంటికి పంపిస్తామనేసి హామీ ఇచ్చిండ్రు. మరి ఆ హామీలన్నీ ఎటుపోయినాయి? మరి ఎంతవరకు రుణమాఫీ చేసిండ్రు? మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. మరి ఎంతవరకు రుణమాఫీ చేసిండ్రు అనేది మరి రాష్ట్ర ప్రభుత్వం, మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకటే చెప్తా ఉన్నాం, ఎంత రుణమాఫీ చేసిర్రో ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి దేశానికే వెన్నుముక్క ఒక రైతన్న. కాబట్టి రైతు లేనిదే మరి దేశం కావచ్చు, మన రాష్ట్రం కావచ్చు ఉండదు. కాబట్టి రైతులని మరి ఆదుకోవాల్సింది పోయి రైతులని అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. మరి మొన్నటికి మొన్న ఇదే యూరియా సమస్య ప్రధానంగా వినబడతా ఉంది మన రాష్ట్రంలో. మరి ఎక్కడ కూడా లేని సమస్య మరి తెలంగాణ రాష్ట్రంలో యూరియా ఎందుకు కొరత వచ్చిందని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం 12 లక్షల మెట్రిక్ టన్నుల మరి ఏదైతే యూరియాని వాళ్ళు సరఫరా చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో కూడా మరి యూరియా కొరత రాలేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు యూరియా కొరత వస్తూ ఉన్నది? మరి ఫెర్టిలైజర్ షాప్లతో ఎవరు కుమ్మకైతా ఉన్నారు? మరి బ్లాక్ మార్కెట్ దందా ఎవరు చేస్తూ ఉన్నారు? మరి ఏదైతే సొసైటీలకు పోతే మన రైతు సోదరులు వాళ్ళ పాని నక్కలు కావచ్చు, ఏదైనా పెట్టి వాళ్ళు లైన్లో నిలబడితే మూడు కట్టలు, రెండు కట్టలు ఇస్తూ ఉన్నారు. మరి రైతులు వ్యవసాయం చేయవద్దా? మరి మనకు తినడానికి అన్నం కావాలంటే మరి రైతులు వ్యవసాయం చేయాలి. మరి అలాంటిది వాళ్ళకి అట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రైతులకు భరోసాగా మరి ఏదైతే మన ఉమ్మడి జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎవరైనా ఈ ఏదైతే సేవాలాల్ సేన చేపట్టే దీక్షను మరి తక్షణమే మీరు పరిగణలోకి తీసుకొని మరి వెంటనే మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి పరిగణలోకి తీసుకొని మీరు ప్రకటించాలి. రైతుల పట్ల ఎటువంటి హామీ ఇస్తున్నారు అనేది తెలియపరచాలి. లేని యెడల ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మొదలైన ఈ రైతు దీక్ష మరి రాష్ట్రంలో ఏదైతే మన ఖైరతాబాద్లో ఉన్న ప్రెస్ క్లబ్లో కూడా మేము అందరినీ ఏకం చేసి 33 జిల్లాలో ఉన్న మన రైతు సోదరులను ఏకం చేసి మేము ఈ దీక్షని ఉద్రిక్తం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి రైతుల పట్ల మీరు నిజాయితీగా ఉండండి. మేము ఎవరిని విస్మరించట్లేదు, ఎవరి మీద మేము ఎటువంటి ఇది లేదు. కాకపోతే మేము రైతుల పట్ల ఎవరో ఒకరు ఉండాలని రైతుల పట్ల సేవాలాల్ సేన అండగా మేము ముందుకు వచ్చినాం. కాబట్టి ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు, ఆ హామీలను వెంటనే తక్షణమే ఎంతవరకు అమలైంది, ఎంతవరకు ఇంకా అమలు కావాలనేది తక్షణమే చేయాలని కోరుకుంటూ, మరి మంచి నిర్ణయం తీసుకున్న మా జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ కావచ్చు.